Ram Talk తిరిగి స్వాగతం. kcr ఎటువంటి పరిస్థితులు ఎలా మారిపోయినాయి? ఒకనాడు ఆయన అంటేనే అధికారులకు ముచ్చెమటలు పట్టాయి. వాళ్ళ పార్టీ నాయకులే ఆయన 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 ముందుకొచ్చి కనపడాలని చెప్పి తాపత్రయపడేవాళ్ళు. ఓ వెలుగు వెలిగాడు తెలంగాణ దీంట్లో రాజకీయ ముఖ చిత్రంలో, దాంట్లో ఎవరికేం డౌట్ లేదు. కాకపోతే నేడు సీను మారిపోయింది, టోటల్గా మారిపోయింది. ఇవాళ అధికారం కోల్పోవటం ఒకటి మొదటి షాక్. ఆ షాక్లోనే మరి బాత్రూంలో పడ్డాడో ఏమిటో తెలియదు కానీ సరే అదొక షాక్ అనుకుంటే, అంతకన్నా పెద్ద షాకు తన బిడ్డ జైల్లో కూర్చోటం, kavitha. ఈ రెండు షాకులు ఎలా ఉన్నాయనుకుంటే సరే, అంతకన్నా ముఖ్యమైనది ఇవాళ అతిపెద్ద షాక్ ఏదన్నా ఉందంటే అన్నిటికన్నా ముఖ్యమైనది phone tapping. ఎందుకు అనాల్సి వస్తుందంటే ఇది చిన్న విషయం కాదు. ఏదో కాళేశ్వరం డ్యామేజ్ అది రాజకీయంగా అతనికి ఏదైనా డ్యామేజ్ జరగవచ్చేమో దానివలన, కానీ ఇది రాజకీయంగానే కాదు, వ్యక్తిగతంగా కూడా జైలుకెళ్ళే అవకాశాలు మెండుగా ఉన్నాయి సాక్ష్యాధారాలు దొరికేటట్టయితే. సో కాబట్టి ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద షాక్ ఇది kcrకి. నేను అనుకోవట్లేదు ఇంకా ఇది ఈ phone tapping ఎపిసోడ్ తోటి ఇప్పటికే దాంట్లో నుంచి బయటకి వరదలాగా బయటకు వస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల సంఖ్య నాయకులు ఇంకా బలోమని వెళ్ళిపోతారు. కాంగ్రెస్కి ఎక్కువ మంది వెళ్తారు, అక్కడ చోటు లేకపోతే బీజేపీకి వెళ్తారు, మొత్తం మీద బీఆర్ఎస్ ఖాళీ అయిపోతాం ఇవాళ. ఇది నిజంగా కూడా ఎవరు ఊహించుకోవాలి. ఒక్క 3 నెలల క్రితం పరిస్థితి ఏంటి, ఇవాళ పరిస్థితి ఏంటి? సో ఏం జరిగింది కేసు అని చూస్తే నిందితులు ఏ చిన్న విషయం కాదు కదా. ఏంది అంటే జల్లగా దొరకదండి ఇటువంటి, చాలా క్విక్గా దొరికినాయి అన్నీ. ఎక్కడ అసలు దీనికి బీజం ఎక్కడ పడిందంటే హార్డ్ డిస్క్లు ఎప్పుడైతే ధ్వంసం చేయటం జరిగిందో అది బయటికి రావటంతో అధికారం ఎప్పుడైతే మారిందో, పర్టికులర్గా రేవంత్ రెడ్డి ఎవరు, ఈయన phone tapping ద్వారా ట్రాప్ చేసినటువంటి వ్యక్తి. సో కాబట్టి ఆయనకి ఎలాగైనా సరే ఈ కేసు సాధించాలనేదే ఉంటుంది, శోధించాలనే ఉంటుంది. సో కాబట్టి వాళ్ళ ప్రణీత్ రావుని ఎప్పుడైతే పట్టుకోగలిగారో మార్చి 10న ఇది తెలిసింది. ఇది మార్చి 12న అరెస్ట్ చేయడం జరిగింది. వరుసగా ప్రభాకర్ రావు ఆయన ఒక్కడే అరెస్ట్ కాలేదు, ఆయన డిఐజీగా చేసి ఇప్పుడు అమెరికాలో ఉన్నాడట, ఏదో క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని చెప్పి తెలుస్తూ ఉంది.
ప్రణీత్ రావు అరెస్ట్ అవ్వటం జరిగింది. రాధాకిషన్ రావు కీ ఎలిమెంట్ ఇందుట్లో, కింద లెవెల్లో ప్రణీత్ రావుకి అనుంగు ఇదిగా పనిచేసినటువంటి రాధాకిషన్ రావు డీసీపీ, భుజంగరావు, తిరుపతన్న ఏఎస్పీలు, మొత్తం వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఒక్క ప్రభాకర్ రావు తప్పితే మొదటి నలుగురు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, రాధాకృష్ణ రావు, భుజంగరావు. నేను విన్నది అందరూ ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అనేది. అంటే సహజం, నేను దీన్ని పెద్దగా తీసుకోవట్లే సీరియస్గా, ఎందుకంటే అందరూ అదే పని చేస్తున్నారు. అటు చూడండి, రాజశేఖర రెడ్డి టైంలో అదే జరిగింది, తర్వాత చంద్రబాబు నాయుడు టైంలో అదే జరిగింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి టైంలో అదే జరుగుతుంది. kcr కూడా అదే వాళ్ళ సామాజిక వర్గానికే ఆ ఇంటెలిజెన్స్ సంబంధించినవన్నీ వాళ్ళ సామాజిక వర్గం చేతుల్లోనే పెట్టుకుంటారు. జరిగింది అది. వీళ్ళతో పాటు గట్టు మల్లు భూపతి సిఐ కూడా అరెస్ట్ అయ్యాడు. ఇంతకీ ఏంటనంటే ఇది ఎంత దారుణాదారుణం అంటే అసలు ఎవరి మీద నీకు అసలు ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుస్తుందండి. రాజకీయ నాయకులు, సినిమా వాళ్ళు, వ్యాపార ప్రముఖులు, అసలు భార్యాభర్తలు మాట్లాడుకుంటుంది కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఇంత దారుణం. పార్టీలో ఒక్కొక్కసారి ఆయనకి ఇబ్బంది కూడా ఏర్పడింది. ఆయన క్లోజ్ కాన్ఫిడెంట్ అనుకునే వాళ్ళు ఇంత దారుణంగా మాట్లాడుకుంటారా అనేది kcrకి తెలిసింది. నిద్ర పట్టదు ఆయనకి, ఎక్కడ నిద్ర పట్టింది అని తెలుసుకుంటే. అయితే దీన్ని అడ్డం పెట్టుకొని ఎన్నో చేయటం జరిగింది. ఎందుకంటే అక్కడ దాకా మునుగోడు ఎన్నిక టర్నింగ్ పాయింట్ అండి కాంగ్రెస్కి. నిజంగా కాంగ్రెస్కి వాళ్ళ టర్నింగ్ పాయింట్ అయిందంటే మునుగోడు ఎన్నిక. బీజేపీ మునుగోడు ఎన్నిక గెలిచుంటే బీజేపీని పట్టుకోవటం ఎవరికీ సాధ్యమయ్యేది కాదు. మరి మునుగోడులో బీఆర్ఎస్ గెలవటం అనేది phone tapping ద్వారానే జరిగిందనేది మాత్రం ఖచ్చితంగా, దాంట్లో డౌటే లేదు. సో కాబట్టి అంత దీంట్లో టర్నింగ్ పాయింట్, ఎన్నికల్లో టర్నింగ్ పాయింట్గా మారినటువంటి మునుగోడు, కాంగ్రెస్కు లబ్ధి చేకూర్చిన మునుగోడు ఏదైతే ఉందో, ఇవాళ బీజేపీ అప్సెట్ అవటానికి కారణమైన మునుగోడు కేవలం కేవలం phone tapping వల్లనే జరిగింది. తర్వాత ఏంటి ఎట్లా చాలా తమాషగా ఉంది. 200 మీటర్లు పెడతారట ఇంటికి, 200 మీటర్ల పోలీస్ వ్యాన్ ఉంటుంది. అందులో ఈ పరికరం అమరిస్తే విదేశాలను తెచ్చిన పరికరం ఆటోమేటిక్గా అక్కడ ఏం మాట్లాడుకున్నా వీళ్ళకి తెలుస్తుందండి. అంటే బెడ్రూమ్లో మాట్లాడుకున్నా కూడా తెలుస్తుంది. ఇంత దారుణమా ఎవడైనా అసలు? ఇంకా ప్రజాస్వామ్యం, ఇంకా సీక్రెసీ అనేదానికి, ప్రైవసీ అనేదానికి అర్థమే లేకుండా చేసినటువంటి దానికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఎన్నండి ఎన్నికల్లో డబ్బులు ఎవడు తీసుకెళ్తున్నాడు? తర్వాత వీళ్ళ అధికార పార్టీ డబ్బులు ఎలా బదలై తీసుకెళ్లాలా ఎలక్షన్ దీంట్లో, వ్యాపారస్తుల దగ్గర డబ్బులు ఎట్లా వసూలు చేయాలా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే ఇవన్నీ నాకు ఒక్కటి చెప్పండి ఎవరైనా సరే, సీఎం జోక్యం లేకుండా, సీఎం ప్లాన్ లేకుండా, ఆయన ఆదేశాలు లేకుండా కింద వాళ్ళు ప్లాన్ చేసేటువంటి దమ్ము ధైర్యం ఎక్కడైనా ఉంటుందా అధికారులకి?
ఖచ్చితంగా ఇది రాజకీయ కోణమే, దాంట్లో డౌటే లేదు. kcr కనుసన్నల్లోనే జరిగింది మొత్తం కూడా. సో కాబట్టి ఇది కేసీఆర్కే చుట్టబడబోతుంది. ఆయన మెడకు చుట్టుకోవటం ఖాయంగా కనిపిస్తుంది. ఎందుకంటే అనుకోకుండా ఏమైపోయింది, ఇవాళ ముఖ్యమంత్రి ఎవరు? ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో జైలుకి వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి మరి కామ్గా కూర్చుంటాడా? ఖచ్చితంగా ఆయన జైలుకు పంపించినటువంటి వ్యక్తిని జైలుకు పంపించకుండా ఉండాలని ఎవరైనా మానవుడుగా అనుకుంటారు. ఎవరో కొంతమంది గాంధీ, అందరూ గాంధీలు కాదు కదా. జరగబోయేది అదే. అందుకనే లాజికల్ కంక్లూషన్ చివరికి ఇది kcr దగ్గరకు వెళ్ళబోతా ఉంది. ఖచ్చితంగా దీంతో kcr రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పడబోతుందండి, దాంట్లో ఎవరికి డౌట్ లేదు. ఒకే ఒక్క రైడర్ క్లాజ్ నాకు కనపడుతుంది, ఒకే ఒక్క రైడర్ క్లాజ్. ఎందుకనంటే కాంగ్రెస్ చరిత్ర అంత బాగలేదు దీంట్లో. ఎందుకంటే బీజేపీ ఇట్లా పట్టేయటం జరిగింది, కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే రాజీ పట్టడం చాలా ఎక్కువ, కేంద్ర నాయకత్వాన్ని పట్టుకోవటం చాలా ఈజీ వీళ్ళకి. సో కాబట్టి ఏంటి, ఏమైనా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళకి రాజకీయ ప్రయోజనం, మనం చివరిదాకా దీన్ని తీసుకెళ్లకుండా లాజికల్ కంక్లూషన్ చేయకుండా మనం ఉంటే బెటరు, లేకపోతే బీజేపీ లాభపడుతుందనేటువంటి భావన వాళ్ళకి ఏర్పడటము, లేకపోతే మరి kcr ద్వారా ఏదైనా వేరే మంతనాలు జరపటము జరిగితే తప్పితే ఇది ఆగదు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఎవరు ఆపగలరు? ఒకే ఒక్కరు, వాళ్ళ అధిష్టాన వర్గం ఆపగలదు. వాళ్ళ ట్రాక్ రికార్డ్ బాగలేదు, అధిష్టాన వర్గం ట్రాక్ రికార్డ్ మీద నాకైతే నమ్మకం లేదు. సో కాబట్టి ఆ ఒక్క రైడర్ క్లాజే నాకు కనపడుతుంది. ఎందుకనంటే బీఆర్ఎస్ పూర్తిగా పోతే కాంగ్రెస్కు పోటీగా బీజేపీ రావటమే కాకుండా నెక్స్ట్ బీజేపీ ఖచ్చితంగా కాంగ్రెస్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ రాజకీయ కోణంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఏమన్నా రేవంత్ రెడ్డిని స్లో కమ్మని చెప్తారా? చెప్తే రేవంత్ రెడ్డి వింటాడా? ఎందుకంటే ఆయన వ్యక్తిగత కోణం కూడా ఉంది ఇందుట్లో, ఎందుకంటే ఆయన్నే జైల్లో పెట్టినటువంటి వ్యక్తి. సో ఇవన్నీ కాన్స్పిరసీ థీరీస్, నేను ఇది నిజమని చెప్పట్లేదు. ఈ కోణాలు కూడా దీంట్లో ఉన్నాయి అనేదే నేను చెప్తున్నాను. ఏది ఏమైనా ఒకటి, ఇవాళ kcr జుట్టు రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. ఎప్పుడు ఎవరు ఊహించలేదు. ఆయన జుట్టు రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. నిమిషం పని రేవంత్ రెడ్డికి. నాకెందుకని అది జరగబోతుందని అనిపిస్తూ ఉంది. చూద్దాం, ఇది it is a developing story. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.